హాయ్ అండి, నమస్తే అందరికీ. పార్ట్ 7 అండి. మీకు చెప్పాను కదా, స్వామివారిని దర్శించుకునే ముందు మనం ఏ స్వామిని దర్శించుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇది ఎక్కడని ఆలోచిస్తున్నారా? మన ఆలయం పక్కనే ఉన్న పుష్కరిణి అండి. ఇంకా అంటే క్లియర్గా తీశాను, బట్ స్నానాలు చేయడం అది కరెక్ట్గా ఉండదు కదా, సో అందు గురించి మొత్తం కట్ చేసేసానండి. సో ఇది పుష్కరిణి అనమాట. సో మనం ఇక్కడ రావి చెట్టు కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి మాత్రమే అంటే స్నానాలకి కొంత ఒక సైడ్ కేటాయించారనమాట. సో అక్కడ మాత్రమే చేయాలండి. అక్కడ స్నానం చేసిన తర్వాత ఇక్కడ దీపారాధన చేసుకుంటారు ఈ చెట్టు దగ్గర. ఇక్కడ నాగబంధాలు అన్నీ ఉన్నాయండి. సో మేము కూడా అలానే చేసుకున్నాము. కార్తీక మాసంలో అంటే లాస్ట్ డేస్లో రావడం వల్ల ఇక్కడ ఒత్తులు కూడా వెలిగించుకున్నామండి. కార్తీక మాసం అనే కాదండి, ఎప్పుడు మనం ఈ తిరుమల వచ్చినా కూడా ఈ పుష్కరిణిలో స్నానం చేసి ఇక్కడ ఒత్తులు వెలిగిస్తే చాలా మంచిదండి. అలానే చాలామంది అయ్యప్ప మాల వేసుకుంటారు కదండి. ఆ అయ్యప్ప మాల కొండకెళ్ళి వచ్చిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకునే ముందు ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేసి ఇక్కడ రావి చెట్టు దగ్గరే ఆ మాల అనేది తీస్తారండి. మేము అనుకోకుండా సేవకు వెళ్ళాం కదా, మా తమ్ముడు కూడా స్వామి మాల వేసుకున్నారని మీకు చెప్పాను కదా ఆల్రెడీ. ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను. అయితే తమ్ముడు మాల తీసేది కూడా నేను వీడియో తీశానండి. కాకపోతే అది వీడియో రూపంలో కాకుండా షార్ట్ రూపంలోకి వెళ్ళింది. సో నేను షార్ట్ అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ చూసారా స్వామిలు ఉన్నారు. అలానే మా తమ్ముడు కూడా ఇక్కడే మాల తీశారండి. అంటే అమ్మాయి తీసిందనమాట. అంటే తల్లి మాల తీయటం మంచిదని అన్నారు. సో అందు గురించి అని పంతులు గారి సమక్షంలో ఇక్కడే మాల తీశారండి. తర్వాత మేము అక్కడి నుంచి క్యూలో నుంచున్నామండి. అందుకే పక్క నుంచి మీకు కనిపిస్తుంది. మీకు చెప్పాను కదండి, వెంకటేశ్వర స్వామి దర్శనానికి ముందు మనం ఒక స్వామివారిని దర్శించుకోవాలని. ఆ స్వామివారి ఆలయం పుష్కరిణి పక్కనే ఉంటుందండి. అదే వారాహస్వామి ఆలయం. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాతనే మనం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలండి. చూసారా ఆలయం అండి అది కనిపిస్తున్నది. చాలామంది వారాహస్వామిని దర్శనం చేసుకోకుండానే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ముందుగా వారాహస్వామిని దర్శనం చేసుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలండి. మీలో ఎవరికైనా ఈ విషయం తెలిస్తే కనుక కామెంట్ చేయండి. తెలియకపోతే కనుక నా వీడియో చూసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఎవరైనా సరే ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వారాహస్వామిని దర్శనం చేసుకొని ఆ తరువాత మన వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. మాకు ఈ విషయం ఫస్ట్ టైం వచ్చినప్పుడు తెలియదండి, తిరుపతి వచ్చినప్పుడు. తర్వాత మేము సేవకు వస్తూ ఉన్నప్పుడు ఇలా తెలిసిందనమాట. నేను ఇది సేవకు రావడం 4th time అండి. 3 టైమ్స్ ఏమో మా అక్క వాళ్ళతో నేను మామూలుగా వచ్చాను నార్మల్గా, బట్ ఇప్పుడు నేను లీడర్గా 10 మందిని తీసుకువెళ్ళానండి. సో అంటే ఎవరో కాదు, అమ్మ, మా ఫ్రెండ్స్ అందరూ అనమాట. సో చూసారా ఆలయం అండి, అంటే లోపల తీయడానికి అవ్వదు కదా, సో అవుట్ సైడ్ తీస్తున్నాను అనమాట. వారాహస్వామి ఆలయం అండి. ఇక్కడ కూడా చాలామంది ఉంటారు భక్తులు. సో చూసారా అండి, అంటే పుష్కరిణి పక్కనే ఉంటుందండి. ఇది నైట్ వ్యూ అనమాట. సో నైట్ టైం కూడా వచ్చాము. నా వీడియో మొదటిసారి చూసిన వాళ్ళకి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే తిరుపతి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళకి ఈ విషయం తెలియకపోవచ్చు. వీడియో చూసిన తర్వాత అందరికీ తెలుస్తుందని అనుకుంటున్నానండి. Thank you for watching.